హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఇది కోదాడలో వచ్చేసి రెడ్ చిల్లీ బ్యాక్ సైడ్ అండి. ఇది వచ్చేసి 164.68 గజాలండి. ఓకే, చూడండి ఇల్లు ఎలా ఉందో, చాలా బాగుంది. స్టార్టింగ్లో ఉందండి ఇల్లు మాత్రం. ఇది వచ్చేసి యాక్చువల్లీ వీళ్ళు కాస్ట్ వచ్చేసి వీళ్ళు 60 లక్షలు చెప్తున్నారండి. 60 లక్షలు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్చేంజ్ కూడా ఉంది. మీ దగ్గర ఫ్లాట్ ఉన్నా పర్లేదండి, ఎక్స్చేంజ్ కూడా చేస్తారండి వీళ్ళు. యాక్చువల్లీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఎక్స్చేంజ్ కూడా ఇద్దామండి ప్లాట్కి. చూడండి ఇల్లు మాత్రం స్టార్టింగ్లో ఉంది, ప్లాన్ మాత్రం చాలా బాగుందండి. ఇది పడమర ఫేసింగ్, పడమర ఫేసింగ్ ఇల్లు మాత్రం చూడండి స్టార్టింగ్లో ఉంది. ఇంకేమన్నా మీకు కలర్స్ కానీ చేంజ్ చేసుకోవాలన్నా కానీ ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి మనకి చాలా ఉపయోగపడుతుందండి. Double bedroom, hall, kitchen room ఉన్న ప్లేస్లో ఏకదమ్గా వచ్చిందండి ఇల్లు మాత్రం. చాలా నీట్గా కట్టారు ఇల్లు మాత్రం. చూడండి టోటల్ ఇల్లు వ్యూ చూశాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ వీడియో తీయడం జరిగింది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. చూడండి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అని చెప్పాను కదా. బయట కామన్ బాత్రూమ్ వచ్చింది, రెండు అటాచ్ బాత్రూమ్లు వచ్చాయండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇందాక ఫస్ట్ వచ్చింది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ వచ్చిందండి. చూడండి ఇల్లు స్టార్టింగ్లో ఉంది. ఇది ఫ్లాట్ ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటా అన్నారండి. ఇది ఒక మంచి అవకాశం అండి మీకు. ఇల్లు మొత్తం చాలా బాగుంది. 60 లక్షలు చెప్తున్నారు, పడమర ఫేసింగ్. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ వెనకాలండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే మీకు సంబంధించిన పొలాలు కానీ, ప్లేసెస్ కానీ, ఇల్లులు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా address Anantagiri road, Kodad public club దగ్గర అండి. మా ఆఫీస్ కూడా Shri Mahalakshmi wood design work shop అండి మాది. నా ఈ ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే చూడండి ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి. వాటర్ చూడండి ఫుల్గా వాటర్ ఉన్నాయి. ఒకసారి జూమ్ లాగా చూపిస్తాను. వాటర్ మాత్రం చాలా ఫుల్గా ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయండి. అంటే వీళ్ళు వచ్చేసి 125 గజాలు అంటే లోతు వేయటం జరిగింది. మనకి 20లో వాటర్ పట్టడం జరిగిందండి. ఇది గల్లీ వచ్చిందండి సైడ్. ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి ఇది. చాలా బాగుంది ఇల్లు మాత్రం స్టార్టింగ్లో ఉంది. మీరు కానీ తీసుకున్న తర్వాత మీరు ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ఇంకో విషయం ఏంటంటే ఇల్లు ఎలాగుందో అలా కంప్లీట్ చేసిస్తారండి. అంటే ఇలా కాదు, మొత్తం కంప్లీట్ చేసి మీ చేతిలో పెడతారు, అట్లేం లేదు. స్టార్టింగ్లో ఉంది కాబట్టి కలర్స్ కానీ మీకు సంబంధించిన ఎలివేషన్ డిజైన్స్ కానీ ఏమైనా ఉంటే మార్చుకోవచ్చు అండి, your choice. Full video తీస్తాను, ఒకసారి పైకి వెళ్ళొద్దాము. పైన కూడా చూపిస్తాను మీకు. మెట్ల కింద చిన్న గల్లీ, అంటే మెట్ల కింద చిన్న స్టోరేజ్ లాగా వచ్చిందండి. ఒకసారి పైకి వెళ్ళొద్దాము. ఇల్లు మాత్రం స్టాండర్డ్గా కడుతున్నారండి వీళ్ళు. వీళ్ళు వచ్చేసి కొత్త బిల్డర్ అనమాట వీళ్ళు కూడా. ఒకసారి పైకి వెళ్ళొద్దాము చూడండి.
ఇల్లు మధ్యలో ఇల్లు అండి. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడ కూడా రాజీ పడట్లేదండి, ఎక్కడ కూడా రాజీ పడట్లేదండి.
వేస్ట్ అయిపోయింది.
మంచి నీట్గా కడుతున్నారు ఇల్లు మాత్రం. మొత్తం 4 ఉన్నాయి, 4 ఇట్లు 4 కంప్లీట్ అయిపోయినాయండి. ఇది లాస్ట్ ఇంకొక ఇల్లు ఒకటి ఉంది చూడండి. ఇది రోడ్ అండి, స్ట్రైట్ రోడ్. ఇది చాలా బాగుందండి ఏరియా. చూడండి, 164.68 గజాలండి టోటల్గా, 164.68. చూడండి ఎలా ఉంది ఇల్లు మాత్రం, చాలా బాగుంది. చూపిస్తాను మొత్తం కింద ఫుల్ వీడియో ఫ్రంట్ లుక్ కూడా వీడియో తీస్తాను, చూద్దరు కానీ ఒకసారి. ప్లాట్ కూడా ఎక్స్చేంజ్ ఉందండి. ఓకే, బాయ్ అండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి.
నాకు తెలియదు.